అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, మొదటి శుక్రవారం. సో ఇంట్లో పని అది పెట్టుకొని ఓన్లీ వన్ వరకే చేస్తాను. ఈరోజు డెలివరీస్ ఇచ్చేవి ఉన్నాయి. అండ్ నేను వచ్చేసి ఫుల్ వీడియో మీకు పెడతానని చెప్పేసాను కదా, డౌన్లోడ్కి కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందుకే రేపు పెడదామని చెప్పేసి ఆపేసాను. అంతా క్రియేట్ చేసుకొని వాయిస్ ఓవర్ అంతా ఇచ్చేసాక అప్లోడ్ అవడంలో కొంచెం ప్రాబ్లం వచ్చింది. సో రేపు పెడతాను అనమాట. కానీ ఇవాళ వీడియో అయితే మిమ్మల్ని మిస్ చేయకూడదని చెప్పేసి నేను కొన్ని డిజైన్స్ అయితే డెలివరీ చేయను, ఇది చూసి తీస్తాను తీసుకొచ్చాను. ఇది కాదులేండి, ఇది నైట్ కొంచెం హ్యాండ్ స్టార్ట్ చేస్తాను, రేపు ఇది పెడతాను అనమాట. ఇది ఆల్ ఓవర్ వర్క్ ఒక పట్టు కోసమని తెచ్చాను. ఇది కూడా చెప్పాలా మేడం అంటారేమో, చెప్తాను అనమాట. నారాయణ పట్టు లాగేనండి ఇది కూడా సారీ. మేబీ నారాయణ పట్టు ఏమో నాకు ఐడియా లేదు. ఇది మీకు ఆల్రెడీ హ్యాండ్ అంచాలా వేయాలి అనేది ఒక వీడియో పెట్టాను ఇట్లా. ఓకే, ఈ డిజైన్ మీకు తెలిసిన డిజైన్, డిజైన్ మొన్ననే వచ్చేస్తున్నాయి అని చెప్పాను కదా, ఇంటికి కూడా కస్టమర్ తీసుకెళ్ళక ముందే వచ్చేస్తున్నాయి అనమాట. హ్యాండ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నాయి అనేది కొంచెం చూస్తాను అంతే. ఓకే, మీలో ఎంతమంది శ్రావణ శుక్రవారం చేసుకున్నారు కామెంట్ చేయండి. ఫస్ట్ సేమ్ డిజైనే, ఏ కలర్కి ఎలా ఉందనేది చూడండి. ఓకే, ఇదిగో ఇది హ్యాండ్ వచ్చి రివర్స్ అనమాట. ఇట్లా ప్లెయిన్ బోర్డర్కి ఇచ్చి స్టిచ్ అయ్యేసరికి కట్ వర్క్ ఇలా వస్తుంది. ఓకే, ఇది టైలర్కి వెళ్తుందండి, అందుకని చెప్పేసి ఇది మనం స్టిచ్ చేయట్లేదు, ఈ టైలర్స్ నుంచి వచ్చింది హ్యాండ్. ఇది హ్యాండ్. ఓకే, దీని కాంబినేషన్ శారీ వచ్చేసి ఇదన్నమాట. ఇది పళ్ళులో ఉందండి పింక్. ఓకే, ఇక్కడ వచ్చేసరికి కలర్ చేంజ్ ఉంది కానీ పళ్ళులో పింక్ ఉంది. ఇక్కడ గోల్డ్, సిల్వర్, గ్రీన్. నిన్న ఒక రోజంతా వేసానని చెప్పేసాను కదా. వర్క్ అయితే పర్లేదండి, కొంచెం తొందరగానే అయిపోతుంది, మరి ఫుల్ టైం పట్టదు. కాకపోతే ఇక్కడ నేను కలర్స్, ఇది టూ కలర్స్ డిజైన్, నేను కొంచెం వాళ్ళకి ఎక్స్ట్రా సారీస్లో ఉన్నాయి కానీ ఈ డిజైన్ వాళ్ళకి నచ్చింది. సో మనం కస్టమైజ్ చేసేయడానికి టైం లేదు. సో ఎక్కడెక్కడ ఏ కలర్ వెళ్ళాలనేది నేను నిర్ణయించుకొని అక్కడే నిల్చొని ముందుగా వెనక్కి జరుపుకుంటూ పెట్టుకోవడం జరిగింది. అందుకే బాగా లేట్ అయింది. ఈ ఫ్లవర్స్లో వచ్చాయి చూసారా, అవి మల్టీ కలర్, ఇది సెల్ఫ్ కలర్. ఓకే, ఇక్కడ ఉన్నాయండి మల్టీ కలర్స్ వాడాను. ఈ ఫ్లవర్లో కూడా ఇక్కడ దీని చుట్టూ ఉంది చూడండి రెడ్ లైన్, ఇక్కడ ఈ రెడ్ లైన్, ఇది మనం ఓన్గా నిల్చొని చేయించామండి, లేకపోతే ఇదంతా గోల్డ్ తోటి వెళ్ళిపోతుంది. ప్లస్ ఇక్కడ రెడ్, ఈ ఫ్లవర్లో కూడా సేమ్ కలర్. ఇది వరకు కుట్టిందా కొంచెం నిల్చున్నాను, ఇది కుట్టిందా నిల్చున్నా. ప్లస్ ఇక్కడ అవుట్ లైన్ ఉంది కదా గ్రీన్ కలర్, ఇక్కడ కింద గ్రీన్ కలర్ కూడా గోల్డ్లో వెళ్ళిపోతుందండి. నేను దాన్ని కూడా ఆపి ఇలా గ్రీన్ కలర్ కుట్టించుకున్నాను. అందుకు నిన్నంతా నా కష్టం అనమాట. ఇది ఫైనల్గా నేను అనుకున్నట్టు అవుట్పుట్ వచ్చింది, బాగా వచ్చింది. ఇంకా స్టోన్ పెడితే చాలా బాగుంటుంది. బ్యాక్ రౌండ్ నెక్ అండి, మల్టీ కలర్ థ్రెడ్ వాడనమాట. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉందండి ఇది. మనం ఇలా కలర్స్ ఇచ్చుకొని మధ్యలో ఆపి కొంచెం టైం తీసుకుని కొంచెం కస్టమైజ్ చేయడానికి టైం లేదు, వాళ్ళకి కావాలన్నారు. సో ఈ రోజు పండుగ అవడం వల్ల స్టోన్ పెట్టడం కూడా కుదరలేదు, రేపు పెడతాం మేబీ. దీని శారీ సెల్ఫ్ కలర్ అండి, అది కూడా టఫ్ అయిపోయింది నాకు. చూడండి శారీలో కొంచెం గ్రీన్, పింక్, ఎల్లో ఇష్ అంత గోల్డ్. మళ్ళీ బ్లౌజ్ కూడా ఇదే అడిగారు, అందుకని మనం ఇలా ఇచ్చాం అనమాట. ఓకేనా, ఇవన్నీ కొంచెం ఓల్డ్ సారీసే, వాటిని రీమోడలింగ్ చేయించుకుంటున్నారు, వాళ్ళ బ్లౌజ్ అవి సరిపోవట్లేదు అని చెప్పేసి మనం ఇప్పుడు తగ్గట్టు వర్క్ వేసి ఇచ్చామన్నమాట. ఓకే, ఫ్లవర్ డిజైన్ అండి. ఈ ఫ్లవర్ మధ్యలో వచ్చేసి మనం జర్కన్స్ పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్లో ఉంది కదా అది. ఇది మల్టీ కలర్, ఇది శారీ కలర్. ఓకే, మూడు కలర్ స్టోన్స్ తోటి నేను అరేంజ్ చేశాను అనమాట. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ ఇంతకుముందు వీటికి బుటీస్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు కూడా బుటీస్ ఇచ్చి మళ్ళీ నేను సాటిస్ఫై అవ్వలేదండి. ఆ బుటీస్ని మనం ఏమి మాత్రం కూడా డౌట్ రాకుండా చూడండి ఇంకొంచెం డెకరేషన్ చేసి దానిలోంచి లైన్స్ ఇప్పించున్నాను. లుక్ అయితే మార్చేసాను అనమాట డిజైన్. ఓకే, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా చేసి ఇచ్చాను. ఇది కూడా అండి టూ షేడ్లో ఉందన్నమాట సారీ. సో అందుకని ఇది జెరీ వాడాను, ఇది నార్మల్ థ్రెడ్ అనమాట. Zari normal and blue gold sari కనబడుతుందండి. లైటింగ్ ఎలా ఉందో తెలియట్లేదు, క్లియరా? ఇందులో ఉన్న షేడ్స్ అన్ని ఆల్మోస్ట్ తీసేసాను. అంటే ఫైనల్గా ఇంకొక సారీ ఉంది హ్యాండ్. ఓకే, ఈ డిజైన్ కూడా మీకు ఈ మధ్య మల్టీ కలర్స్ అని మార్నింగ్ కస్టమర్ అర్జెంట్గా వస్తే తీసుకెళ్లారు, అది కూడా వీడియో తీసాను, దీంతో యాడ్ చేస్తాను చూడండి. ఇదే డిజైన్. పొద్దున ఆరెంజ్ కలర్ సారీ, ఇదంతా ఆరెంజ్ కలర్ పూలు, గోల్డ్ కలర్ లీవ్స్ ఇచ్చాను. వీళ్ళకి గోల్డ్ కలర్ ఫ్లవర్, ఇవి సారీ కలర్ వచ్చేసి లీవ్స్ ఇచ్చాను అనమాట. ఈ హ్యాండ్స్కి లైన్స్ లేవు, ఈ హ్యాండ్స్కి నేను లైన్ ఇచ్చాను. ఇక్కడంతా శారీలో ఉన్న కలర్ తీసుకొని పింక్ షేడ్లో ఉన్నది వేసాను అనమాట. ఓకే, హ్యాండ్స్లో మార్క్ చేశాను, బ్యాక్ అంతా సేమ్. కలర్స్ కాంబినేషన్స్ అంతే. ఇలా ఇలా వస్తుంది. ఈ శారీలో కొంచెం బ్లూ ఉంది ఇక్కడక్కడ, మళ్ళీ ఈ కలర్ ఉంది చూసారా, ఇటు మళ్ళీ టూ కలర్ మళ్ళీ కలర్ ఉంది, డబుల్ షేడ్ కలర్స్. ఫైనల్గా ఇలా అండి. నా వాయిస్ కొంచెం స్లోగా ఉందా ఏదైనా సరే మీరు చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నేను త్వరలోనే మైక్ కూడా కొంటాను, ఓకేనా? Thank you for watching, thank you thank you. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఈ మంత్ అంతా మీరంతా చాలా ఆరోగ్యంగా సంతోషంగా పూజలు చేసుకుంటూ ప్రశాంతమైన జీవితం గడపాలని, ఆరోగ్యవంతమైన జీవితం గడపాలని కోరుకుంటున్నాను. ఆగస్ట్ నెలలో వచ్చేసరికి ఇప్పుడు కొత్త నీరు వస్తుంటుందండి, హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. సో ఆరోగ్యం జాగ్రత్త, వాటర్ వెయిట్ చేసుకుని తాగుతుండండి. Okay, thank you for watching, thank you thank you, bye. Comment చేయడం మర్చిపోవద్దు. ఓకే.